గైస్, నేను మీ RK. Welcome to RK army fitness club. మొదటగా ఈ వీడియో మీ అక్క కానీ, మీ చెల్లి కానీ, మీ దగ్గర ఎవరైతే మీ బంధువుల దాంట్లో గర్ల్స్ ఎవరైతే ఎస్ఐపిసి, తెలంగాణ ఎస్ఐపిసికి ప్రిపరేషన్ అవుతున్నారో వాళ్ళకి ఈ వీడియో అంకితం. ఖచ్చితంగా ఈ వీడియో మీరు కూడా పక్కా చూడాలి, గర్ల్స్ are boys. ఎందుకంటే బాయ్స్ చూడడం వల్ల గర్ల్స్కి మీరు సపోర్ట్ చేస్తారు. ఫస్ట్ ఆఫ్ ఆల్ అమ్మ, నేను గర్ల్స్ మీ అందరికి చెప్తున్నా, తెలంగాణ పోలీస్కి ఎవరైతే ట్రై చేస్తున్నారో ఈ వీడియో మీకోసమే డెడికేట్ చేస్తున్నా. ఫస్ట్ నేను మాట్లాడే మాటలను అర్థం చేసుకోండి. ఒక అమ్మాయి నాకు ఈరోజు మెసేజ్ చేసింది, మన యూట్యూబ్ సబ్స్క్రైబర్, తను కామెంట్ బాక్స్లో మెసేజ్ చేసింది. తన కోసమే ఈ వీడియో చేస్తున్నా. కానీ తను పెట్టిన కామెంట్ వల్ల ఎంతో మందికి ఈ వీడియో యూజ్ అవుతుంది. మీ అందరికీ గర్ల్స్ ఖచ్చితంగా మీ అందరికీ నేను చెప్తున్నా, దండం పెడతా, ఈ వీడియో ఖచ్చితంగా చూడండి. ఎందుకు అనేది చాలా పెద్ద కంటెంట్ ఇది, చూడండి ఫస్ట్ ఆఫ్ ఆల్. ఎందుకంటే నేను ఒక ప్రొఫెషనల్ అథ్లెట్ కాబట్టి 800 మీటర్స్ గురించి నా ఎక్స్పీరియన్స్ ఏందనేది మీకు చెప్తా. ఒక్కసారి చూడండమ్మా, 800 మీటర్స్, 800 మీటర్లు మెరిట్ లిస్ట్ గర్ల్స్ పోలీస్ చూడండి ఒకసారి. కెమెరా మంచి ఓకేనా? సో ఇప్పుడు మీ లిస్ట్ ఏంటంటే 3 నిమిషాల 5 సెకండ్లు పరిగెడితే 100 మార్కులు వస్తాయి. 3 నిమిషాల 6 నుంచి 3 నిమిషాల 20 సెకండ్ల వరకు పరిగెడితే 95 మార్కులు. 3 నిమిషాల 21 సెకండ్లు నుంచి 3 నిమిషాల 35 సెకండ్లు పరిగెడితే 90 మార్కులు. 3 నిమిషాల 36 నుంచి 3 నిమిషాల 50 సెకండ్లు పరిగెడితే 85 మార్కులు. 3 నిమిషాల 51 నుంచి 4 నిమిషాల 5 సెకండ్ల వరకు పరిగెడితే 80 మార్కులు. 4 నిమిషాల 6 సెకండ్ల నుంచి 4 నిమిషాల 20 సెకండ్ల వరకు 75 మార్కులు. 4 నిమిషాల 21 సెకండ్ల నుంచి 4 నిమిషాల 35 సెకండ్ల వరకు 70 మార్కులు. 4 నిమిషాల 36 నుంచి 4 నిమిషాల 50 సెకండ్ల వరకు 65 మార్కులు. 4 నిమిషాల 51 నుంచి 5 నిమిషాల 5 సెకండ్ల వరకు 60 మార్కులు. లాస్ట్ ఫైనల్గా 5 నిమిషాల 6 సెకండ్ల నుంచి 5 నిమిషాల 20 సెకండ్ల వరకు పరిగెడితే 50 మార్కులు. బాగా గుర్తుపెట్టుకోండి, ఒక్కసారి లాజిక్గా థింక్ చేయండి. 800 మీటర్లు మెరిట్, ఓకే. సో 3 నిమిషాల 5 సెకండ్లు పరిగెడితే 100 మార్కులు. అయితే అమ్మా, మరి ఏ జన్మలో మీరు ఏ పుణ్యం చేసుకున్నారో నాకు తెలియదమ్మా. మన తెలంగాణ మహిళా పోలీస్కి ఎవరైతే ట్రై చేస్తున్నారో మీరు ఏదో జన్మలో మీరు పుణ్యం చేసుకున్నారు కాబట్టి మన ఆఫీసర్లు ఈ టైమింగ్ పెట్టిరమ్మా. 3 నిమిషాల 5 సెకండ్లు అనేది చిన్న పిల్లలు పరిగెడతారమ్మా. ప్రామిస్ చెప్తున్నా, నేను ప్రామిస్ చెప్తున్నా. మా కోడలు 12 సంవత్సరాలు వస్తే మా కోడలు ఈ టైమింగ్ ఇవ్వగలుగుతారు. ఎందుకు చెప్తున్నానంటే ఒక్కసారి మళ్ళీ గిజ్జుపి 1600 మీటర్లు మెరిట్ 4 నిమిషాల 15 సెకండ్లు 100 మార్కులు పాసిబుల్ కాదని చెప్పినా కదా, ఇప్పుడు మళ్ళీ నాకు చూపి. అయితే 4 నిమిషాల 15 సెకండ్లకు గర్ల్స్కి ఏమో 3 నిమిషాల 5 సెకండ్లు 800 మీటర్లు పెట్టారు. బాయ్స్కి 4 నిమిషాల 15 సెకండ్లు 100 మార్కులు పెట్టారు. అయితే ఇక్కడ ఏం మైనస్ అయిందంటే వీళ్ళు టైమింగ్ చేయలేరు. ఎందుకో తెలుసా? అది నేషనల్ టైమింగ్, నేషనల్లో ఫైనల్లో కూర్చోగలుగుతారు. ఆ టైమింగ్ అసలు నేషనల్లో 1600 మీటర్లు ఉండదు, 1500 మీటర్లు ఉంటుంది. మీరు 4 రౌండ్లు క్లారిటీగా బాయ్స్ చేయాలి కాబట్టి ఆ టైమింగ్ పెట్టి వాళ్ళు చేయలేరు. అమ్మ గుర్తుపెట్టుకోండి, నేషనల్ టైమింగ్ 800 మీటర్లు ఎంతనో చెప్తా. నేషనల్ రికార్డు, మన ఇండియన్ రికార్డు ఎంత అంటే 1 నిమిషం 59 సెకండ్లు. 1 నిమిషం 59 సెకండ్లు ఒక అమ్మాయి చేసింది. ఆమె మా సీనియరు టింటులూకా అని చెప్పేసి తను చేసిన టైమింగు 1 నిమిషం 59 సెకండ్లు. అంటే బాయ్స్ కూడా నార్మల్ పర్సన్స్ బాయ్స్ కూడా చేయలేరు. ఆ టైమింగ్ను వదిలిపెట్టి గీ టైమింగ్ పెట్టారు. అంటే నార్మల్గా నా ఫ్రెండ్స్ కొంతమంది గర్ల్స్ ఉంటారు కదా, వాళ్ళందరూ నాతో పాటు ఈవెంట్స్ ప్రాక్టీస్ చేసేటోళ్ళు అప్పట్లో. వాళ్ళందరి గురించి నేను ఎందుకు చెప్తున్నా అంటే వాళ్ళు చేసే టైమింగ్ ఎంత తెలుసా? 2 నిమిషాల 9 సెకండ్లు, 2 నిమిషాల 15 సెకండ్లు చేస్తే నేషనల్లో టాప్ టైమింగ్. అటువంటి టైమింగ్ మీకు పెట్టలేరు. బాయ్స్కి ఏమో 1600 మీటర్లు అటువంటి టైమింగ్ పెట్టారు, గర్ల్స్కి 800 మీటర్లు నేషనల్ టైమింగ్ పెట్టలేరు. అంటే అర్థం చేసుకోండి, 3 నిమిషాల 5 సెకండ్లు అనేది ఇది పాసిబుల్, ఈజీగా పాసిబుల్ అవుతుంది. బాగా గుర్తుపెట్టుకోండి అమ్మా. మీ అదృష్టం అమ్మా, ఏదో జన్మలో మీరు పుణ్యం చేసుకున్నారు కాబట్టి ఈ వీడియో ఒక 10 మందికి షేర్ చేయండి. ఖచ్చితంగా మీరు 95 కాదు, 90 కాదు, 85, 80, 75, 70, 65, 60, 50 ఇవన్నీ కావు. మీరు కొట్టాల్సిన మార్క్స్ ఏమో తెలుసా? బరాబర్ 100, 100 ఖచ్చితంగా కొడతారు, గుర్తుపెట్టుకోండి. ప్రిపరేషన్ అయ్యారంటే 100 మార్కులు. నువ్వు ఎస్ఐకి ట్రై చేస్తావా, కానిస్టేబుల్కి ట్రై చేస్తావా, your choice, నాకు సంబంధం లేదు. 100 మార్కులు కొడతావమ్మా, నీకు ఎన్ని మార్కులు కావాలనో ఇంకా నువ్వు ఎగ్జామ్లో నువ్వు చూసుకోండి అమ్మా. అది ప్రిలిమ్స్ క్వాలిఫై కండి, ప్రిపరేషన్ కండి, టైం వేస్ట్ చేయకండి, ఫోకస్ చేయండి. బాగా గుర్తుపెట్టుకోండి, జాబ్ కొడతారు. గింతకు మించిన మోటివేషన్ ఇంకా నేను ఎవ్వరికీ చెప్పలేనమ్మా. ఎందుకంటే ఎప్పుడైనా మనము బాయ్స్కే ట్రైనింగ్ ఇస్తాం, బాయ్స్ గురించి వీడియోలలో మొత్తం బాయ్స్ గురించి ఎక్స్ప్లెనేషన్ ఉంది. కానీ తను అన్న మాకు పెట్టండి అన్న, గర్ల్స్ గురించి కూడా పెట్టండి అన్నందుకు సరే పెడదాం, ఖచ్చితంగా పెడదాం అన్న ఉద్దేశంతో. కానీ నేను ఈ వీడియో మీకోసం చేసినందుకన్నా మీరు ఖచ్చితంగా ఒక 10 మందికి పని పక్కన పెట్టి 10 మందికి షేర్ చేయాలి. ఎందుకంటే 3 నిమిషాల 5 సెకండ్ అనేది చాలా సింపుల్. 3 నిమిషాల 5 సెకండ్లు అనేది మీరు మస్తు మాట్లాడతారన్నా, మీరు బాయస్ ఈజీగా చేస్తారు అని అంటారు. కానీ గర్ల్స్లో అమ్మా నేషనల్ టైమింగ్ 2 నిమిషాల 10 సెకండ్ల వరకు ఎత్తాలమ్మా. నేషనల్ పోవాలంటే 2 నిమిషాల 10 సెకండ్లు. అటువంటిది మీకు ఆ టైమింగ్, ఫైనలిస్ట్ టైమింగ్ ఆ టైమింగ్ ఉండాలి. అసలు ఇక్కడ మీకు బాయ్స్ లాగా పెట్టాలి అంటే ఒకవేళ బాయ్స్కి ఎట్లా పెట్టిరో అదే ఫ్లోలో మీకు గర్ల్స్ కూడా అట్లా పెట్టి ఉంటే మాత్రం ఈరోజు మీరు 100 మార్కులు మీరు కూడా ఎవ్వరు కొట్టలేకపోతుంది. 100 మార్కులు కొట్టాలంటే 3 నిమిషాల 5 సెకండ్లు బాయ్స్ కన్నా గర్ల్స్ ట్రైనింగ్ చాలా ఈజీ అమ్మ. కొన్ని పక్కన పెట్టండి, మీ వీక్నెస్ పాయింట్స్ అన్ని పక్కన పెట్టి దీని మీద కూడా జర దిమాగ్ పెడితే ఖచ్చితంగా 100 మార్కులు వస్తాయి. ఈసారి అన్న మరి 800 చేంజ్ చేస్తారేమో, ఈవెంట్స్ మార్క్స్ చేంజ్ చేస్తారేమో, చేయని. 800 మీటర్లు పెట్టారు కదా, లాస్ట్ టైం లాంగ్ జంప్ పెట్టారు కదా, షార్ట్ పుట్ డివైడ్ చేసి చేయని. 100 మీటర్లు పెడితే పెడుతుండొచ్చు, చేస్తే చేయండి. 4 ఈవెంట్లు అవుతుంది, ఏమవుతుంది? సో what, నువ్వు ఫిట్లో ఉంటే ఏమైనా చేయగలుగుతావు. నీ బాడీ ఫిట్లో ఉంది అంటే మాత్రం 800 మీటర్ల పరిగెడతావు. నీ బాడీ ఫిట్లో ఉంది అంటే మాత్రం లాంగ్ జంప్ దూకగలుగుతావు. నీ బాడీ ఫిట్లో ఉంది అంటే మాత్రం 100 మీటర్లు పరిగెత్తగలుగుతావు. నీ బాడీ ఫిట్నెస్లో ఉంటే షార్ట్ పుట్ని కూడా తీసి అవతల ఆమె దూరం లేచి పడేస్తావు. బాగా గుర్తుపెట్టుకోండి, మీ గర్ల్స్ ఏం తక్కువ ఏం కాదు, ఇది ఫాలో కండి. మళ్ళీ ఒకసారి చెప్తున్నా, 800 మీటర్లు మెరిట్ 3 నిమిషాలు 5 సెకండ్ల వరకు పెడితే 100 మార్కులు. మీ దిమాగ్లో ఈసారి 100 మార్కులు కొట్టాలి, బాగా గుర్తుపెట్టుకోండి. 3 నిమిషాలు 6 సెకండ్ల నుంచి 3 నిమిషాలు 20 వరకు పరిగెడితే 95 మార్కులు. 3:21 నుంచి 3:35 పరిగెడితే 90 మార్కులు. 3:36 నుంచి 3:50 పరిగెడితే 85 మార్కులు. 3:51 నుంచి 4 నిమిషాలు 5 సెకండ్లు పరిగెడితే 80 మార్కులు. 4:06 నుంచి 4:20 పరిగెడితే 75 మార్కులు. 4:21 నుంచి 4:35 నిమిషాలు 4:35 సెకండ్లు పరిగెడితే 70 మార్కులు. 4:36 సెకండ్ల నుంచి 4:50 సెకండ్లు పరిగెడితే 65. 4:51 5:05 సెకండ్లు పరిగెడితే 60. ఇక కింది టైమింగ్ ఎందుకమ్మా, మీకు కావాల్సింది టాప్లో ఉంది కాక 100 మార్కులు మీరు ఫోకస్ చేయండి. బాగా గుర్తుపెట్టుకోండి అమ్మా, మీకు చేతులు ఎత్తి దండం పెడతా, ప్రాక్టీస్ చేయండి అమ్మా. జర్ర అమ్మాయి చెప్తున్నా కానీ బుక్కి ఎంత పని చెప్తున్నారో ఒక 45 నిమిషాలు కనీసం గ్రౌండ్ కూడా పని చెప్పండి. 100 మార్కులు వస్తాయి ఖచ్చితంగా, మీరు ఖచ్చితంగా జాబ్ కొట్టగలుగుతారు. సో మీరు జాబ్ కొడితే నాకేం రాదు, సో అదొకటి గుర్తుపెట్టుకోండి, ఓకేనా? ఇంత మంచిగా ఇంకెవ్వరు చెప్పరు, మీరు అడిగినందుకు ఇది చెప్పిన. ఇప్పటి నుంచి గర్ల్స్ అండ్ బాయ్స్ గురించి కూడా వర్కౌట్స్ నేను చెప్తా ఉంటా. ఇంకెవరికైనా డౌట్ ఉంటే మాత్రం RK army fitness club, okay, capital letters, ఏది స్పేస్ లేదు, RK army fitness club capital letters space ఇవ్వకుండా కొట్టండి. టెలిగ్రామ్లో మన ఛానల్ అవుతుంది, టెలిగ్రామ్ ఛానల్లో జాయిన్ కండి, ఓకేనా? Thank you very much అందరికీ, thank you very much. మీ అందరికీ ఆల్ the best. మీ బంగారు భవిష్యత్తును మీరే మార్చుకోవాలి. మీ అందరికీ ఆల్ the best and జై జవాన్.